Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కద్దుకా కీర్ అండి. ఇది సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, కా కోవా లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇక్కడ మీడియం సైజు లేత సొరకాయ తీసుకోవాలండి. చూడండి ఎంత లేతగా ఉందో. ఇలా లేత సొరకాయ తీసుకొని దీన్ని పొట్టు తీసేసుకోవాలండి. మనం నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలతో చేస్తున్నాను కాబట్టి చిన్న సొరకాయ తీసుకున్నాను. మనం బాగా చిన్న సొరకాయ లేత తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ అండి. మనం ఏడ రెస్టారెంట్లో కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా కద్దుకా కీర్ చేస్తారు కదా, అదే టేస్ట్తో మీకు చేసి చూపిస్తున్నాను. రంజాన్ స్పెషల్ అండి ఇది, ముస్లిమ్స్ ఎక్కువ చేస్తారు. ఇలా మొత్తం పొట్టు తీసుకొని ఫ్రెష్గా కడుక్కోవాలి దీన్ని. ఇలా నేను ఫ్రెష్గా కడు కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా చిన్న కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం కట్ చేసుకోవాలి. ఈ లేత దాంట్లో ఇత్తులు అనేవి ఏమి ఉండవు. చూడండి, ఇలా మధ్యలో ఉన్న పార్ట్ని మొత్తం తీసేసుకోవాలి. ఎందుకంటే ఇత్తులు ఇలా మధ్యలో ఇలా ఉండడం వల్ల టేస్ట్ అనేది బాగుండదు. చూడండి, ఇలా మొత్తం తీసే చూడండి నేను మొత్తం తీసేసుకున్నాను.
తీసుకోవాలి.
ఇట్లా లేతగా ఉంది కాబట్టి ఇగో ఇక్కడ తీసుకున్నాను. ఇలా ఇత్తులు అనేవి ఏముండద్దు, మధ్యలో గువ్వం కూడా ఏముండద్దు. ఇలా తీసుకున్న తర్వాత మనం దాన్ని తురుముకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా తురుముకోవాలి వీటన్నిటిని. ఇలా మొత్తం తురిమేసుకో. ఇలా చూడండి, ఇలా తురుముకున్నాను.
కోవాలి.
ఇలా తురుముకొని పెద్ద వైపు ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలండి. చిన్న వైపుతో అయినా తురుముకోవచ్చు కానీ చాలా టైం పడుతుంది. ఇలా పెద్ద వైపుతో తురుముకోవాలి. చూడండి, నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. వేసి ఇలా కలుపుకొని ఇందులో వాటర్ అనేది వస్తుందండి. వాటర్ ఏం లేకుండా అనేది మొత్తం పిండేసుకోవాలండి. ఇలా డ్రైగా కావాలి. చూడండి, ఇలా ఎంటీది ఒకటి తీసుకోవాలి.
నేను వన్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరి పతలా కలుపుకోకుండా మరి చిక్కగా కలుపుకోవద్దు, మీడియంలా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ.
ఎంత బాగా కలుపుకుంటే అంత ఉండలు ఉండకూడదండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి ఇలా కలిపి. ఇక్కడ నేను మూడు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మీ దగ్గర పిస్తా ఉంటే పిస్తా తీసుకోవచ్చు, ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. వీటిని మనం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కొంతమంది అయితే ముస్లిమ్స్ వాళ్ళు ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్ వేసేస్తారు.
స్టవ్ పైన
నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నాను. త్రీ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వాడుతున్నాను డ్రై ఫ్రూట్స్ కోసం. ఇక్కడ నెయ్యి హీట్ అయిన తర్వాత కాజు వేసుకుంటున్నాను, అలాగే బాదం వేసుకుంటున్నాను. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి.
ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి వీటిని. ఇవి బాగా ఫ్రై అవుతున్నాయి. ఇది చాలా మంది చేసుకుంటారు. మనం ఇప్పుడు ఎక్కడైనా మ్యారేజ్ కానీ ఏదైనా ఫంక్షన్లకు వెళ్తే ఇప్పుడైతే ఇవి ఎక్కువ పెడుతున్నారు ఫంక్షన్లలో స్వీటు. ఇది మనం స్వీట్ హౌస్లో తీసుకున్నామంటే చాలా రేటు ఉంటుందండి. ఇక్కడ మనం ఇంట్లోనే హాఫ్ కేజీ వేసుకున్నామని అంటే చాలామంది తినొచ్చండి ఇది. ఇవి చూడండి కలర్ అనేవి కొద్దిగా చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ వేసుకుంటున్నాను ఇక్కడ ఇందులో నేను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటున్నాయండి టేస్ట్. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మొత్తం చేంజ్ అవుతుంది కదా. కిస్మిస్ కూడా వేగాలి కొంచెం. కాస్త కిస్మిస్ వేగేదాకా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి చూడండి ఎంత మంచిగా వేగిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకొస్త నెయ్యి వేసుకోవాలి. మనకి ఇక్కడ నెయ్యి ఎక్కువ పట్టదండి, తక్కువ నెయ్యితోటే మనం ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, నేను ఇందులో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేశాను. మనం ఇప్పుడు తురుముకున్న ఈ సోరకాయని ఇందులో వేసుకోవాలి. తురుముని, సోరకాయ తురుముని ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ టేస్ట్ కోసము సాల్ట్ వేసి మనం బాగా కలుపుకొని వాటర్ అనేది తీసేసాం కదా, టేస్ట్ కోసం చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి చేయండి. ఇత్తులు అనేవి ఏం రావద్దండి ఇందులో. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పచ్చి వాసన పోయి కొంచెం మంచిగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి. మీకు ఇక్కడ నెయ్యి తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టూ వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. వీటిని బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇది ఫస్ట్ టైం తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపించిందండి. నేను ఫస్ట్ టైం మా అన్నయ్య వాళ్ళ బర్త్డే పార్టీలో తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది. ఇది ఎలా ట్రై చేయాలో నాకు తెలియలేదు అప్పుడు. దీన్ని నా మాకు తెలిసిన అంకుల్ ద్వారా తెలుసుకొని చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మా బాబు బర్త్డేకి చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. మా బాబుకైతే చాలా ఇష్టం అండి ఈ స్వీట్ అనేది. రంజాన్ నెలలో బాగా చేసుకుంటారు ఈ స్వీట్, ఎందుకంటే వాళ్ళకు ఇది తొందర క్విక్గా అయిపోతుంది కాబట్టి వాళ్ళు దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే అలీం కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను. ఇక్కడ సోరకాయ అనేది బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా కుక్ అయిన తర్వాత నేను ఇందులో పాలు యాడ్ చేస్తున్నాను, మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను చూడండి.
నేను హాఫ్ లీటర్ దాకా మిల్క్ తీసుకున్నాను. ఇందులో వాటర్ అనేది ఇప్పుడు ఏం యాడ్ చేయకూడదు. దీన్ని బాగా ఉడికించుకోవాలి. మనకు సోరకాయ అనేది ఫస్ట్ కాసేపు బాగా ఉడికించుకున్నాం కదా, మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు పాలలో కాసేపు ఉడికించుకుందాము. చూడండి, మీకైతే కలర్ అనేది డిఫరెంట్ కనబడుతుంది, బాగా వేగినట్టు కలర్ చేంజ్ అయింది కదా. ఇది మనం ఒక రెండు మూడు ఉడుకులు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఉంటూనే ఉండాలి ఉడికేదాకా. చూడండి, ఒక ఉడుకు ఉడుకుతుంది కాబట్టి మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇది ఉడికిందా లేదా అని మనం ఇందులో సొరకాయ తురుము ఉంటుంది కదా, దాన్ని తీసి ఇలా నొక్కితే మనకు తెల్ తెలుస్తుందండి, ట్రాన్స్పరెంట్గా విడిపోతుంది. ఇలా కొద్దిసేపు ఒక వన్ మినిట్ పాటు మసలించుకోవాలి. బాగా చిక్కగా అయ్యేంత వరకు కొద్దిగా ఉంటూ ఉండాలి. ఇందులో కాస్తంత ఇలాచి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వదిలేయాలి ఒక రెండు నిమిషాల పాటు. బాగా ఉడుకుతుంది. పక్కన వదిలేసామంటే బాగా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇలాచి పౌడర్ దానికంతా బాగా పడుతుంది. చూడండి, నెయ్యి అనేది ఎలా తేలుతుందో పైన. నేను వేసింది మాత్రం three tablespoon or four tablespoon నెయ్యి యూజ్ చేసి చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా ఒకసారి చూసుకోండి. తొందరనే ఉడుకుతుందండి. చూడండి, తొందరనే ఉడుకుతుంది. ఇలా చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం యాడ్ చేసుకోవాల్సింది కస్టర్డ్ పౌడర్ అండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ కలపడం అనేది ఆపేయకూడదు, ఎందుకంటే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, అస్సలు బాగుండదు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరి ఒకేసారి వేయకూడదు, వేస్తే ఉండలు కడతాయి. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు నాన్ స్టిక్లో చేయట్లేదు అనుకుంటే నార్మల్ బౌల్లో చేస్తే మాడిపోతుంది, కంపల్సరీ మాడిపోతుందండి. చూసుకుంటూ ఇలా నాన్ స్టిక్లోనే చేయాలి. బాగా కలుపుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కద్దు కీర్ గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి కాస్త వేసుకుంటే అదే కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల కలర్ అనేది బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎవరైనా ఎవరింటికైనా తీసుకెళ్ళేటప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ తినే దాన్ని బట్టి వేసుకోండి. నేను మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం షుగర్ అనేది తక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే వాళ్ళకు దగ్గు ఉంది కాబట్టి కొంచెం తక్కువ చేశాను. మా పాప స్వీట్ కావాలి స్వీట్ కావాలని అడుగుతుంది, అందుకనే ఈ నేను ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను.
చూడండి, కీర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కీర్ని కంపల్సరీ చల్లబరచాలి, లేకపోతే మీదంతా అట్టు కట్టేస్తుంది. కొంచెం చల్లబరిచామంటే పైన అట్టు కట్టదు కాబట్టి టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఇందులో ఐస్ క్యూబ్స్ కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. మనం దీన్ని చల్లార్చుకుంటాం కాబట్టి చల్లార్చుకోవాలి. ఇలా కలుపుతూనే కొద్దిసేపు కలుపుకుంటూ ఉండాలి. టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుందండి. దీనికి టైం అనేది ఎక్కువ కూడా తీసు చూడండి ఎంత బాగుందో.